హాయ్ అండి, చూడండి తెలంగాణ popler అండ్ ఫేమస్ నిరోత్తుల payasam అయితే చేస్తున్నాను నేను. ఇది మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తారు ఫ్రెండ్స్. ఆంధ్రాలో అయితే గోధుమ పిండితో చేస్తారు. ఇది మన తెలంగాణ స్పెషల్ అనమాట. చూడండి, మైదా పిండిని ఇట్లా గట్టిగా తడిపేసుకొని చేతిలో చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇట్లా సేమియాలు చేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. మేమైతే బిఫోర్ త్రీ డేస్ నుంచి అయితే కొన్ని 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 చేసి ఆరబెట్టేసుకుంటాము. ఎందుకంటే అట్లా పిండి పిండి చేసేస్తే బాగుండదు కాబట్టి పిండిగా ఉంటాయి. అట్లా ఆరితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పాయసం అనేది. తర్వాత ఒక పెద్ద బగోనైతే పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు, దీని నిండానైతే చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే ఇవాళ కిలో చేశాను. తర్వాత గిన్నెలోను నెయ్యి పోసేసి డ్రై ఫ్రూట్స్ వేయించి తీసేసి మనము ఈ వే చేసి పెట్టుకున్న మైదా సేమియాలను అయితే అందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూడండి, మేము మూడు రోజుల నుంచి చేస్తున్నాము. నైట్ ఇంకా కొంచెం మిగిలితే చేసినాం ఫ్రెండ్స్, అది ఆరలేదు, ఇట్లా ముద్ద ముద్దగా అనిపిస్తుంది కదా, అయినా ఏం పర్వాలేదు. వేడి నీళ్ళలో వేసే వరకు ఈ పిండి అనేది దానంతట అదే ఆటోమేటిక్గా విడిపోతుంది అనమాట. విడిపోయి మనకి పొడి పొడిగా కనిపిస్తుంది. చివరి వరకు చూస్తే మీకు ఆ తేడా కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసి వీడియో పైన మీ ఒపీనియన్, కామెంట్, సలహాలు, సూచనలు, మీ అభిప్రాయము ఏది ఉన్నా కానీ ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేయండి తప్పకుండా, ఓకేనా. చాలామందికి తెలియదు ఇట్లా మైదా పిండితో చేయడం, కానీ సూపర్ టేస్ట్ అనమాట. ఇట్లా చూడండి, ఇలా అదే గిన్నెలోకి మనం వాటర్ పోసేసుకొని బాయిల్డ్ చేయాలి. మా మమ్మీ వాళ్ళు అయితే గోధుమ పిండితో చేస్తారు ఫ్రెండ్స్. ఇట్లా పెద్ద బాగోన పెట్టి చేసేదన్నమాట. ఎందుకంటే మేము టీం ఎక్కువ అనమాట. ఇంకా ఎవరంతల వాళ్ళు వేసుకొని తినేవాళ్ళము. అది కాక ఎవరైనా చుట్టాలు వచ్చినా పెట్టాలని అప్పట్లో పండగలకి ఎక్కువనే చేసి పెట్టుకునే వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ డేకి అయితే ఇంకా బాగుంటుంది పాయసము. బెల్లము ఇదంతా ఇంకా కొంచెం ఇట్లా మాగినట్టు అయ్యి తెల్లారికి సూపర్ ఉంటుంది అనమాట. చేసిన రోజు అంత ఇంట్రెస్ట్ అనిపించదు తినాలని. చూడండి, ఇట్లా పొడి పొడిగా కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ మీకు, ఎంత విడివిడిగా ఉన్నాయి. ఏం చేస్తే ఇట్లా నెయ్యిలో వేయించేసుకొని అందులో వేసేసుకోవాలి. బెల్లం అయితే నల్ల బెల్లమే తీసుకోవాలి ఫ్రెండ్స్. అది కొంచెం తెల్లది తీసుకుంటే ఉప్పు ఉప్పు ఉంటుంది, మనకి ఆ బైండింగ్ అనేది రాదు పాయసంకి, ఓకేనా. చూడండి, నల్ల బెల్లం అయితే వేసుకోవాలి. నేను బెల్లం కూడా తురిమి పెట్టేసుకున్నాను రెడీగా. ఫస్ట్ వాటర్లో మాత్రం ఎట్టి పరిస్థితిలో బెల్లం వేయొద్దు అనమాట. మనము బెల్లం వేస్తే మనకి పిండి అనేది ఉడకదు. ఫస్ట్ వాటర్లో ఉడికిచ్చేసుకోవాలి ఫస్ట్. ఇది ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఎందుకంటే ఆరినాయి కదా ఫ్రెండ్స్ ఆల్రెడీ, ఇవి ఎండిపోయినాయి కాబట్టి మనకి ఈజీగానే ఉడికిపోతాయి. పచ్చిపిండి ఉడకడమే పెద్ద తలనొప్పి అనమాట. అందుకే చెప్తున్నాను మరి మరి పచ్చిపిండితో మాత్రం చేసుకోకండి. ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే ఒక టూ త్రీ డేస్ ముందు నుంచి చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఉడికినాయి, నేను చేతితో పట్టుకొని చూశాను. తర్వాత తురిమిన బెల్లం అయితే అందులోకి వేసేసుకోవాలన్నమాట.
చాలా గట్టి పడాలి ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి తెలంగాణ popler మైదా నిరోత్తుల payasam అయితే రెడీ. వీడియో పైన మీ ఒపీనియన్ నాకు కంపల్సరీ చెప్పండి. చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
జల్దీ.
మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకొక మాట, మీకు ఏమన్నా మంచి మంచి వెరైటీ స్వీట్స్ కానీ, బ్రేక్ఫాస్ట్లు కానీ, స్నాక్స్ కానీ ఏమన్నా కొత్త రకం కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.